Hello friends, welcome to WW Gaming. ఈ రోజు అయితే మనం రా హైలైట్స్ వీడియో అయితే తెలుగులో మాట్లాడుతున్నాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మన ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ మాత్రం లేచకుండా వీడియోలోకి వెళ్ళిపోయింది. ఈ రోజు రా స్టార్టింగ్ లో అయితే హల్క్ హోగన్ అయితే డబ్ల్యూ ఒక మంచి ట్రిబ్యూట్ అయితే ఇచ్చింది. దాని తర్వాత మనకి జేయూస్ అయితే రింగ్ లోకి వచ్చిండు. జేయూస్ రింగ్ లోకి వచ్చిన తర్వాత అక్కడ ఫ్యాన్స్ అయితే చాలా మంచి షేర్ చేసారు, ఈట్ ఈట్ అని షేర్ చేసారు. "One more theme song, one more theme song" అనుకుంటూ అక్కడ ఉన్న ఫ్యాన్స్ అయితే అది డబ్ల్యూడబ్ల్యూఈ అడిగారు. అప్పుడే అంతలోనే అక్కడ మనకి ఎంటర్ అయిపోయి పాల్ హేమన్ కదా. పాల్ హేమన్ అయితే జేయూస్ సెగ్మెంట్ అయితే ఇంటరప్ట్ చేసిండు. పాల్ హేమన్ చేయమని అంటే, ఏ జేయూస్, నువ్వు రోమన్ రెయిన్స్ ఇన్విటేషన్ కి ఎందుకు యాబ్సెంట్ చేసినావు ట్యాగ్ టీమ్ మ్యాచ్ కోసం? నువ్వు మర్చిపోయావా? రోమన్ రెయిన్స్ నిన్ను మోసం చేసిండు అనుకుంటూ పాల్ హేమన్ అయితే చెప్పిండు కదా. అప్పుడు జేయూస్ ఏమనంటే, నేను మా బ్రదర్ రోమన్ రెయిన్స్ బ్రాన్ బ్రేకర్ కొన్ని బ్రాన్ ఇచ్చి పడేస్తాం అనుకుంటూ జేయూస్ అయితే చెప్పిండు. అప్పుడే పాల్ హేమన్ అంటే, మీకు అంత సీన్ లేదు, బ్రాన్ బ్రేకర్ బ్రాన్సన్ రీడ్ మీకు ఇచ్చి పడేస్తాడు అనుకుంటూ పాల్ హేమన్ అయితే చెప్పింది కదా. ఇక్కడనే సెగ్మెంట్ అయితే అయిపోయింది. మనకు నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి AJ styles versus kabuki warriors మధ్య ఒక మంచి మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది. AJ styles, kabuki warriors versus judgement day మధ్య ఒక ఉమెన్స్ మిక్స్డ్ ట్యాగ్ మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది. ఇక్కడ ఏజే స్టైల్స్ ఒకవైపు, డామినిక్ ఒకవైపు, అలాగే ఆస్కా అండ్ కైరి సేన్ ఒకవైపు, అలాగే మనకి రెక్సోనా వర్సెస్ రకెల్ రోడ్రిగెజ్ ఒకవైపు చాలా మంచి మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది. ఈ మ్యాచ్ నిజం చెప్తున్నా, చాలా మంచి జబర్దస్త్ రెస్లింగ్ అయితే చూడడానికి దొరికింది. ఈ మ్యాచ్ నిజంగా టీవీలో కూడా, ఎందుకంటే మనకు రేర్ గా చూడడానికి దొరుకుతాయి మిక్స్డ్ మ్యాచెస్. మిక్స్డ్ మ్యాచెస్ అనేవి రేర్ గా చూడడానికి దొరుకుతాయి. ఈ మ్యాచ్ విన్నర్ గురించి మాట్లాడుకుంటే, ఈ మ్యాచ్ లో విన్నర్ అయిపోయింది ఏజే స్టైల్స్ అండ్ కబుకి వారియర్స్. మనకి నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి మనకి గ్రేసన్ వాలర్ వర్సెస్ షేమస్ మధ్య ఒక సాలిడ్ అంటే సాలిడ్ మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది. ఈ మ్యాచ్ ఎందుకు బుక్ అయిందంటే, గ్రేసన్ వాలర్ అయితే షేమస్ ని బ్యాక్ స్టైల్ గెలికేసిండు. అందుకే ఈ మ్యాచ్ అయితే అఫీషియల్ గా బుక్ అయిపోయింది. గ్రేసన్ వాలర్ మధ్య, షేమస్ మధ్య మ్యాచ్ అయితే బుక్ అయిపోయింది. ఈ మ్యాచ్ నిజం చెప్తున్నా, చాలా మంచి జబర్దస్త్ రెస్లింగ్ అయితే చూడడానికి దొరికింది. ఈ మ్యాచ్ ఖచ్చితంగా టీవీలో చూడండి, ఎందుకంటే ఈ మ్యాచ్ లో పెద్ద తమాషా జరిగింది. ఎందుకంటే ఈ మ్యాచ్ మధ్యలో షేమస్ వచ్చి, ఈ మ్యాచ్ మధ్యలో రుసెఫ్ వచ్చి షేమస్ పైన అటాక్ చేసిండు. అయినా కానీ షేమస్ అయితే ఈ మ్యాచ్ లో విన్ అయిపోయిండు. ఈ మ్యాచ్ లో షేమస్ విన్ అయిపోయిన తర్వాత రుసెఫ్ అయితే షేమస్ పైన అంటే డేంజరస్ అంటే డేంజరస్ అయితే అటాక్ చేసిండు. ఇక్కడనే సెగ్మెంట్ అయితే అయిపోయింది. మనకి నెక్స్ట్ సెగ్మెంట్ వచ్చేసి మనకి లైరా వాకర్ అయితే రింగ్ లోకి వచ్చింది. లైరా వాకర్ రింగ్ లోకి వచ్చి ఏమన్నా అంటే, నేను లాస్ట్ వీక్ ఛాంపియన్ గెలుస్తుంటే కానీ బెక్కీ లించ్ వల్ల ఛాంపియన్ ఓడిపోయినా అని లైరా వాకర్ అయితే చెప్పింది కదా. ఇది రొటీన్ మనకు రొటీన్ సెగ్మెంట్ ఉంటాయి కదా. ఈ ఫ్యూ వీక్స్ నుంచి రా నుంచి చెప్పుకుంటూనే వస్తుంది లైరా వాకర్ అని. అదే సెగ్మెంట్ ఉంటుంది. దాని తర్వాత మనకి బెక్కీ లించ్ వచ్చి లైరా వాకర్ పైన డేంజరస్ అంటే డేంజరస్ గా అటాక్ చేద్దాం అనుకుంది. కానీ అంతలోనే లైరా వాకర్ అయితే ఫైట్ బ్యాక్ చేసి బెక్కీ లించ్ అయితే ఇచ్చి పడేసి, ఈ బ్రాల్ ఆపోనెంట్ మనకి బెక్కీ లించ్ ఉంది గైస్. సారీ గైస్, లైరా వాకర్ ఉంది. మనకి నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి women's 8 man tag team match అయితే చూడడానికి దొరికింది. Women's 8 man tag team match అయితే చూడడానికి దొరికింది. ఇలా మనకి చాలా మంచి జబర్దస్త్ రెస్లింగ్ అయితే చూడడానికి దొరికింది. ఈ మ్యాచ్ యొక్క టైప్ లో చెప్పుకోవాలంటే ఈ women's and face super stars మధ్య ఒక మంచి మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది. ఈ మ్యాచ్ లో విన్నర్ అయిపోయింది రియా రిప్లీ, అలాగే నిక్కీ బెల్లా మనకి, అలాగే స్టెఫనీ వాల్కరీ, అలాగే మనకి ఇయో స్కై అయితే మ్యాచ్ లో విన్ అయిపోయింది. ఇక్కడనే ఈ మ్యాచ్ సెగ్మెంట్ అయితే అయిపోయింది. మనం నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి ఎల్డబ్ల్యూ వర్సెస్ జడ్జ్మెంట్ మధ్య ఒక సాలిడ్ అంటే సాలిడ్ మ్యాచ్ చూడడానికి దొరికింది ఫర్ టాగ్ టీమ్ ఛాంపియన్స్. నిజంగా చెప్తున్నా, ఈ మ్యాచ్ లో జడ్జ్మెంట్ అయితే చాలా మంచిగా ఫైట్ చేసింది. ఎల్డబ్ల్యూ కూడా చాలా మంచిగా ఫైట్ చేసింది. కానీ మ్యాచ్ లో విన్నర్ గురించి మాట్లాడితే, ఈ మ్యాచ్ మధ్యలో మాటికి మాటికి ఎల్డబ్ల్యూ అమెరికన్ అయితే ఇంటరప్ట్ చేస్తుంటాడు. అమెరికన్ ఇంటరప్ట్ చేసిన తర్వాత అక్కడ మన డ్రాగన్ లీ వచ్చి మనకైతే అమెరికన్ పైన అటాక్ చేసిండు. మనకు అవుట్ ఆఫ్ నోవేర్ రింగ్ లోకి వెళ్ళి ఎవరో అమెరికన్ గెటప్ లోనే మళ్ళీ వచ్చి ఎల్డబ్ల్యూ పైన అటాక్ చేసింది గైస్. ఇది లాభం లేని జడ్జ్మెంట్ ఈ మ్యాచ్ లో విన్ అయిపోయింది. ఫిన్ బాలర్ అండ్ జేడి మిర్జానా మళ్ళీ టాగ్ టీమ్ ఛాంపియన్స్ అయితే ఫిన్ బాలర్ అండ్ జేడి మిర్జానా రిటర్న్ చేసుకున్నారు. మనం నెక్స్ట్ అయితే ఒక సాలిడ్ అంటే ఒక సాలిడ్ సెగ్మెంట్ అయితే చూడడానికి దొరికింది. గుంతర్ అయితే రింగ్ లోకి వచ్చాడు. గుంతర్ రింగ్ లోకి వచ్చి ఏమన్నా అంటే, గుంతర్ రింగ్ లోకి రావడంతో అక్కడ ఉన్న ఫ్యాన్స్ అయితే ట్యాప్ అవుట్ ట్యాప్ అవుట్ అనేది చాంట్ చేస్తున్నారు గైస్. ఒకటి చెప్పండి గైస్, డబ్ల్యూడబ్ల్యూఈ ఇంతవరకు ఎవరు ట్యాప్ అవుట్ చేయలేదా? గుంతరే ట్యాప్ అవుట్ చేసిందా? అక్కడ ఉన్న ఫ్యాన్స్ అయితే చాలా అంటే చాలా ఇన్సల్ట్ చేసిండు గుంతర్ని. అయినా గుంతర్ అయితే మాట్లాడిండు. గుంతర్ ఏమన్నా అంటే, నేను లాస్ట్ వీక్ నా ఛాంపియన్ సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు సీఎం పంక్ వచ్చాడు అనుకో గుంతర్ అన్నాడు కదా. సీఎం పంక్ అయితే గుంతర్ కొంచెం ఇన్సల్ట్ చేసిండు. ఇన్సల్ట్ చేసిన తర్వాత అప్పుడే సీఎం పంక్ వచ్చిండు. సీఎం పంక్ వచ్చి ఏమన్నా అంటే, గుంతర్ నువ్వు చూడు, నువ్వు జబర్దస్త్ సూపర్ స్టార్, జబర్దస్త్ రెస్లర్ అనుకుంటూ సీఎం పంక్ అయితే అన్నాడు. అప్పుడు గుంతర్ ఏమన్నా అంటే, ఏ సీఎం పంక్, నువ్వైతే నీ లైఫ్ లో ఈ డబ్ల్యూ ఛాంపియన్ గెలవలేవని సీఎం పంక్ అయితే చెప్పిండు గుంతర్. అప్పుడే సీఎం పంక్ ఏమన్నా అంటే, చూడు ఎదురుతిరిగి నేను ఈ సమ్మర్ స్లామ్ లో ఖచ్చితంగా ఛాంపియన్ గెలుస్తా అని సీఎం పంక్ అయితే అన్నాడు గైస్. ఇలా మధ్య ఒక మంచి మంచి మనకి మంచి సెగ్మెంట్ అయితే చూడడానికి దొరికింది. ఈ సెగ్మెంట్ లో ఏం ఫైట్ అయితే చూడడానికి దొరకలేదు, ఓన్లీ కాంట్రవర్సీ చూడడానికి దొరికింది. ఈ సెగ్మెంట్ లో కాంట్రవర్సీ అప్పర్ ఎండ్ మాట్లాడుకుంటే, ఈ సెగ్మెంట్ లో కాంట్రవర్సీ అప్పర్ ఎండ్ మనకి సీఎం పంక్ ఉండే గైస్. దాని తర్వాత మనకి మెయిన్ ఈవెంట్ లో జే ఉసో వర్సెస్ బ్రాన్సన్ రీడ్ మధ్య ఒక సాలిడ్ అంటే సాలిడ్ మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది. ఈ మ్యాచ్ లో నిజం చెప్తున్నా, మనకి ఈ మ్యాచ్ లో జే ఉసోనే విన్ అయ్యేటోడు. అవుట్ ఆఫ్ నోవేర్ మనకి బ్రాన్సన్ రీడ్ వచ్చి, బ్రాన్ బ్రేకర్ వచ్చి జే ఉసోకి ఒక స్పియర్ అయితే కొట్టిండు. దాని తర్వాత వీళ్ళిద్దరు కలిసి జే ఉసో పైన అటాక్ చేస్తుంటారు. అవుట్ ఆఫ్ నోవేర్ మనకు రోమన్ రైన్స్ ఎంట్రీ ఇచ్చింది గైస్. రోమన్ రైన్స్ ఎంట్రీ ఇచ్చి బ్రాన్ బ్రేకర్ పైన, బ్రాన్సన్ రీడ్ పైన డేంజరస్ అటాక్ చేసారు. మనకి మ్యాచ్ లో బ్రాన్సన్ డేంజరస్ అటాక్ చేసారు. దాని తర్వాత జే ఉసో అలాగే రోమన్ రైన్స్ బ్రాన్సన్ రీడ్ పైన, బ్రాన్ బ్రేకర్ పైన రింగ్ బయట స్పియర్ వేద్దామని వెళ్ళిర్రు. దాని తర్వాత అవుట్ ఆఫ్ నోవేర్ మనకి ఇక్కడ ఒక సినిమానే చేంజ్ అయిపోయింది. బ్రాన్ బ్రేకర్ బ్రాన్సన్ రీడ్ అయితే జే ఉసో అలాగే మన జే ఉసో అలాగే రోమన్ రైన్స్ పైన అయితే డేంజరస్ అటాక్ చేసింది. ప్రాలో అప్రంట్ గురించి మాట్లాడుకుంటే, ఈ ప్రాలో అప్రంట్ జే ఉసో అలాగే ఈ ప్రాలో అప్రంట్ బ్రాన్ బ్రేకర్ బ్రాన్సన్ రీడ్ ఉంది గైస్. ఇక్కడనే వీడియో అయిపోయింది. మీకు ఈ వీడియో కొంచెం నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.